నమస్తే, వన్ టూ త్రీ విశాఖ వార్తలకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. తాండవ తాండవ జలాశయంలోకి భారీగా వరద నీరు. గత రెండు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు తాండవ జలాశయంలో మూడు వందల ఎనభై అడుగుల కెపాసిటీకి గాను మూడు వందల డెబ్బై ఏడు పాయింట్ ఏడు అడుగులు నీరు చేరుకుందని డాక్టర్ తాండవ ఇరిగేషన్ జేఈ అనురాధ తెలిపారు. చూడొచ్చు, రెండు రోజుల నుంచి పడుతున్న దారగడ్డ బొడ్డేరు వాగుల నుంచి అధికంగా నీరు రావడంతో రెండు వాగులు కూడా రెండు వాగుల నుంచి కూడా అధిక మొత్తంలో తా తాండవ జలాశయంలో నీరు చేరడంతో ఒక్కసారిగా ఉధృతంగా పెరగడంతో నిన్న ఇప్పటివరకే రెండు గేట్లు ఎత్తివేసి నీరు కాలకు వదులుతున్న విషయాలు చూసాం మనం. ఈరోజు మరొక రెండు గేట్లు ఎత్తేసి ది ఎత్తి దిగువకు పంపించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని ఆమె ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ,
అందరికీ నమస్కారం అండి. నా పేరు అనురాధ. నేను తాండవ రిజర్వేర్ ప్రాజెక్ట్ డిఈగా వర్క్ చేస్తున్నానండి. మనకి Tandava reservoir project total reservoir level three eighty three eighty feets అండి. ప్రజెంట్ ఈరోజు three seventy seven point seven feet ఉందండి. మనకి ఇన్ఫ్లోస్ రెండు వేల ఐదు వందలు యాభై క్యూసెక్స్ వస్తున్నాయండి. మనము ఇలా రావడం వలన స్పిల్వే ద్వారా రెండు గేట్లు ఆపరేటింగ్ చేసి రివర్లోకి పన్నెండు వందల ముప్పై ఏడు క్యూసెక్స్ని వాటర్ని రిలీజ్ చేయడం జరుగుతుందండి. ప్రజెంట్ మేము కెనాల్ కూడా హెచ్చరికలు వచ్చిన తర్వాత, తుఫాను హెచ్చరికలు వచ్చిన తర్వాత కూడా కెనాల్ క్లోజ్ చేయడం జరిగిందండి.
జిల్లాలో అతిపెద్ద జలాశయం తాండవ జలాశయం. ఇప్పటికే మూడు వందల ఎనభై అడుగులకి కెపాసిటీ ఉన్న జలాశయంలో మూడు వందల డెబ్బై ఎనిమిది చేరుకోవడంతో విష జిల్లా అధికారుల ఆదేశాల మేరకు మూడు వందల డెబ్బై ఎనిమిదికి వెళ్ళినట్టే రెండు గేట్లు ఎత్తవేయడం జరిగింది. రెండు గేట్లతో ఇక్కడ నది ఒక ప్రాంతాలు కూడా అట్ల గుమ్ముడికొండ, అలాగే మాధవ కింద గ్రామాల దిగువ గ్రామాలన్నీ కోటనందూరు, అల్లిపూడి గ్రామాల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. రెండు గేట్లు ఎత్తడంతో కోట కోటనందూరు వద్ద రిజర్వేర్కి కొట్టు గట్టుపై బ్రిడ్జిపై నీరు ఎక్కడంతో నిన్న రాకపోకలు కూడా నిలిచిపోయిన సందర్భం కూడా చూసాం. ఈరోజు తాండవ జలాశయంలో అతి ఎక్కువగా నీరు చేరుకుంది. ఇటు కేడీపేట బొడ్డేరు వాగు నుంచి ఇటు దారగడ్డ వాగు నుంచి కూడా అతి అతి వేగంగా అతి ఎక్కువగా నీరు రావడంతో నాలుగు గేట్లు ఎత్తే అవకాశం ఉందని చెప్పేసి డిఈ అనురాధ తెలపడం జరిగింది. అందుకోసం ఈరోజు నాలుగు గేట్లు ఎత్తుతున్నారు కాబట్టి దిగువ ప్రాంతాలన్నీ కూడా తాండవ జలాశయం దిగువ ప్రాంతాలన్నీ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఈ రోజు గేట్లు ఎత్తినట్లయితే కింద గ్రామాలన్నీ కూడా చాలా జలాశయంలోకి వెళ్ళిపోయే అవకాశం ఉన్నాయి కాబట్టి వాళ్ళందరూ అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. అందులో ఒక భాగం అయితే ఇక్కడ రిజర్వేర్ కూడా పూర్తిగా నిండు కుండలా తయారైన విషయాలు కూడా మనం చూసే ప్రయత్నం జరుగుతుంది. ఒకసారి చూడొచ్చు. ఇటు రావణాపల్లి, ఇటు జలాశయం రామ అక్కడ కొయ్యూరు మండలం ఆడాకుల పంచాయతీ శివారు గ్రామాల నుంచి చూసుకున్నట్లయితే రామనగరం నుంచి ఆడాకుల, కొత్త గాతంపాలెం, అమ్మపేట, ఇటు చెన్నీపాలెం గ్రామాల వరకు కూడా చెన్నీపాలెం, ఏపీఆర్ గురుకుల పాఠశాల, జోగంపేట ఈ నాలుగు గ్రామాలకు కూడా గ్రామ సరిహద్దుల్లోకి నీరు చేరుకున్న దృశ్యం కూడా మనం చూడొచ్చు. ఏది ఏమైనా ఈ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అయితే అతిపెద్ద భారీ వర్షం అయితే మాత్రం నమోదయ్యింది. ఈ భారీ వర్షానికైతే ఎలాంటి ప్రాణ నష్టం కూడా జరగకుండా అధికారులు సమాయత్తం అయ్యి ఎప్పటికప్పుడు ప్రజలకు అవగాహన కల్పించారు. ఏది
అసలు ఒక హార్న్.
ఏది లాగా.